ఆయన చావకపోయిన ఎడల ఆయన యొక్క శరీరము మనకి దొరికేది మాత్రము కాదు. యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయము 46వ వచనాన్ని చూద్దాం.
దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప మరి ఎవడునూ తండ్రిని చూచి ఉండలేదు.
ఎవరంటండి? దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు మాత్రమే తండ్రిని చూశారు అట. కారణం ఏంటో తెలుసా? ద్వితీయోపదేశ కాండములకు మనం వెళ్ళి చూసినట్లయితే దేవుని యొక్క ముఖమును చూడడానికి ఏ నరుడు కూడా భూమి మీద ఇంతవరకు పుట్టలేదు అన్నారు. ఈ రోజు వరకు కూడా కార్యము జరగలేదు. తండ్రి అయిన దేవునిని చూడడానికి తన ప్రియకుమారుడైనటువంటి అద్వితీయ కుమారుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఒక్కనికి మాత్రమే అది అసాధ్యమైన కార్యములు ప్రభువు సుసాధ్యము చేస్తున్నాడు. దేవుని స్తోత్రము కలిగిన గాక. ఇంతవరకు ఎవరు ఆయనను చూడలేదు. ఆయన చూసేటువంటి కన్నులు ఎవరికీ లేవు. ఆయనను చూడాలి అంటే చూసినటువంటి నరుడు ఏ నరుడు కూడా భూమి మీద జీవించలేడు. కనుక ఆయనను చూసిన వారు ఎవరయ్యా అని మనం ఆలోచించినట్లయితే తన అద్వితీయ కుమారుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అనేటువంటి నరుడు చూసినాడు. మరోసారి చదువుదాం.
దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడునూ తండ్రిని చూచి ఉండలేదు. ఈయనే తండ్రిని చూచి ఉన్నవాడు.
ఈయనే తండ్రిని చూసినవాడు అమ్మా విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు అంటున్నాడు.
విశ్వసించువాడే విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు.
ఆగిపోండి. ఏది విశ్వసించాలి మనము? దేనిని విశ్వాసమును మనము మన యొక్క హృదయంలోనికి భద్రపరచుకోవాలి? విశ్వాసం ఎవరికి ఉంటుంది? విశ్వాసమును కలిగినటువంటిది జంతువులన్నిటిలోనూ కుక్క విశ్వాసము కలిగి ఉంటుంది. మానవుడుగా నీకుందా విశ్వాసము? దేనిని బట్టి మనం విశ్వసిస్తున్నాము? ఎందుకు మనం విశ్వసించాలి? విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు అంటున్నాడు. ఆ విశ్వాసం అంటే నీకు నిత్యమైన జీవితం దొరుకుతుంది. ఇందులో నువ్వు విశ్వసించాలి అంటే ఆయన యొక్క శరీరము తింటే నా పాపములకు క్షమాపణ దొరుకుతుంది. ఆయన యొక్క రక్తము త్రాగితే నాలో ఉన్నటువంటి కల్మషమంతా పోతుంది. కనుక నేను దేవునికి విరోధమైనటువంటి వాడిగా జీవించినప్పటికీ కూడా, మాటలోను తలంపులోను క్రియలో కూడా నేను ప్రభుకి విరోధమైన కార్యములు చేసినప్పటికీ కూడా నేను ప్రభువునందు విశ్వాసముతో నిరీక్షణతో ముందుకు సాగుచున్నాను. కనుక నా ప్రభువు నేను చనిపోయిన మరల తిరిగి నన్ను లేపుతాడు. దేవుని స్తోత్రము కలిగిన గాక. అందుకే నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. ఎవడు నా శరీరమును తినును లేక నా రక్తమును త్రాగువాడో నేను ఆయనతో ఆయన నేను కలిసి సహవాసము లేక భోజనము చేస్తామని ప్రభు అయిన దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. నువ్వు విశ్వాసముతో ప్రభు యొక్క శరీరమును తినడానికి నువ్వు సిద్ధపడినట్లయితే, నీ విశ్వాసంతో ఆయన యొక్క రక్తము త్రాగడానికి నీవు ఇష్టపడుతున్నట్లయితే 48వ వచనంలో ఆయన ఒక మాట అంటూ ఉంటున్నాడు, చూద్దాం చూడండి.
విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు.
విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు.
జీవాహారము నేనే.
జీవ ఆహారము, జీవము ప్లస్ ఆహారము, జీవింప చేసేటువంటి ఆహారము ఎవరంట ఆయన? ఆయనేనంట. ఎవరండి ఆయన అంటే? ఎవరండి? యేసుక్రీస్తు ప్రభుల వారు. విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, అంచె దినమున నేను వానిని లేపుదను అంటున్నాడు. అంచె దినమున మనం లేపబడాలి అంటే నీవు ప్రభు యొక్క శరీరము తినాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. అంచె దినమున నీవు ప్రభుతో సహవాసము చేయాలి అంటే ఆయన యొక్క రక్తము త్రాగాలని దేవుని యొక్క వాక్యం మనకు బయలుపరుస్తూ ఉంటుంది. విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, అంచె దినమున నేను వారిని లేపుదను. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. అంటే నిజము కాని ఆహారం ఏదో ఉందనే కదా. దయచేసి వారికి ఒక రూమ్ ఖాళీ చేసి ఇచ్చేయండి. వెనుకున్నటువంటి వారు ఒక రూమ్ ఖాళీ చేసేవండి. కాబట్టి ప్రియులారా, ఆయన శరీరము నిజమైన ఆహారమును, ఆయన రక్తము నిజమైన పానమునై ఉన్నది.
నా శరీరము నా రక్తము తాగువాడే నా యందు నేను వాని యందు జీవము
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నా యందును నేను వాని యందును నిలిచి ఉందము. అంచె దినమున జీవముగల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడును నన్ను త్రాగువాడును నా మూలముగా జీవించును అంటున్నాడు.
గల తండ్రి నేను తండ్రి మూలముగా నన్ను తినువాడును నా మూలముగానే
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండు చేతుల పైకెత్తి హల్లెలూయా చెప్పుదామా? హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైనా కొత్త పాస్టర్ గారు వచ్చి హల్లెలూయా చెప్పమంటే రెండు చేతులు ఎత్తారు. మీ పాస్టర్ గారు చెప్పారనుకోండి మీరు ఎత్తరు. ఎందుకంటే మీరందరూ కూడా వెనకున్నటువంటి వాడు అంటాడు, అలవాటు అయిపోయిందంట. ఏమండి, ఏదో పలుకుతున్నాడు ఆయన, అలవాటు అయిపోయిందంట. ఏమండి, ఎంతమంది దైవజనులు వచ్చినా ఐజాక్ పాస్టర్ గారి గురించి బాగానే చెప్తారు మీ సంఘస్థులు తప్ప. అదిగోండి ఉంటారు, నన్ను శోధించేవారు ఉంటారు. నేను అందరు పాస్టర్లకి నయమేనండి, మంచోడినండి, మీ సంఘస్థులు మాత్రం నేను మంచోడిని కాదు. దేవుని స్తోత్రం. ఇది ఎప్పుడు కొనసాగించండి అలాగా. కాబట్టి ప్రియులారా, ఆయన నిజమైన ఆహారం అంటున్నాడు. ఆయన యొక్క రక్తము నిజమైన పానమని ఆయన సెలవిస్తూ ఉంటున్నాడు. కనుక ఈ నిజమైన పానము కొరకు, ఈ నిజమైన ఆహారము కొరకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటున్నారో అట్టి బిడ్డలను ప్రేమతో నేను ఆహ్వానించడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. ఎందుచేతనగా ప్రభు అయినటువంటి క్రీస్తు యొక్క శరీరము మన మధ్యలో ఉన్నది, ఆయన యొక్క రక్తము కూడా మన మధ్యలో ఉంటూ ఉంటున్నది. కనుక మనమందరము కూడా సిద్ధపాటు కలిగిన వారముగా ఆయన యొక్క శరీరమును తినడానికి, ఆయన యొక్క రక్తమును త్రాగడానికి మనమందరము కూడా సిద్ధపడి ఉండాలని మనం చేస్తూ ఉంటున్నాను. ఎందుచేతనగా ఈ శరీరము అనేటువంటి దానిని తినువాడును దీనిని విరుచువాడును ఆయన కుమారుడును కుమార్తెను అయ్యి ఉంటున్నారు. ఈ శరీరమును మన యొక్క హృదయంలో మనం భద్రపరచుకొని ఈ శరీరమును విరిచే వారముగా ఉండాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనకి ఆనబెట్టి ఉంచినాడు. అలానే భోజనమైన పిమ్మట ఒక పాత్రను ఎత్తుకొని, ఇది నా కొరకైన క్రొత్త నిబంధన, దీనిలోనిది త్రాగునప్పుడెల్లా మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి అని ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. శరీరం అనేటువంటి ఆహారము కొరకు, రక్తం అనేటువంటి ఆహారము కొరకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభు యొక్క బలలో ముందుకు సాగిపోదాం. బలలో పాల్గొనేటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించాలని మనం చేస్తూ ఉంటున్నాను. పరమ తండ్రి, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తును భూలోకంలోనికి తోడుకొని వచ్చి మా పాపం నిమిత్తమై ప్రభా కల్వరి గిరిపై నా ప్రభా మీ కుమారుడు మా కొరకు నా తండ్రి ఎముకలు విరచబడాయి, శరీరం అంతా ప్రభ నాగలు చాళ్ల వలె దున్నబడి ఉన్నది ప్రభువా. మీ కుమారుడు యొక్క శరీరంలో నుంచి కారినటువంటి రక్త రుధిరమునకు సాదృశ్యమైనటువంటి ద్రాక్షారసమును మీ చేతులకు అప్పగిస్తూ ఉంటున్నాము. నా ప్రభ నలగొట్టబడినటువంటి మీ యొక్క కుమారుడైన యేసుక్రీస్తు యొక్క శరీరమునకు సాదృశ్యమైనటువంటి రొట్టెను మేము భుజిస్తూ ఉంటున్నాం ప్రభు. నా శరీరం నిజమైన ఆహారమును, నా రక్తం నిజమైన పానమునని మీ ప్రియ కుమారుడు సెలవిస్తున్న మాటను బట్టి మీ శరీరమును రక్తమును తినడానికి త్రాగడానికి మీరు మాకు దయచేస్తున్న యోగ్యతను బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ యొక్క పాత్రలో మేము చెయ్య ముంచుతూ ఉంటున్నాం ప్రభువా. మా దోషములన్నీ కడగండి, మా పాపములన్నీ పరిహరింపచేయండి. మీ యొక్క సిలువ రక్తముతో నా ప్రభా మాకు సంధిని ఏర్పాటు చేసి మీరు వచ్చే సమయంలో మేమందరము కూడా ఎత్తబడేటువంటి గుంపులో ఉండేటువంటి ధన్యతనిచ్చి దీని ద్వారా ప్రభా మీ యొక్క కుడి పార్శ్వమున కూర్చునేటువంటి ధన్యతను మా అందరికి దయచేయమని యేసు నామములో ప్రార్థించి భుజించి త్రాగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు యొక్క బల్ల మీ దగ్గరకు వచ్చినప్పుడు దయచేసి సిద్ధపడినటువంటి వారు నిలబడండి, మోకరించగలిగిన వారు మోకరించండి. ప్రభు యొక్క బల్ల మీ దగ్గరకు వచ్చినప్పుడు దయచేసి సిద్ధంగా ఉండాలని మనం చేస్తూ ఉంటున్నాను. ప్రియుల రాజ్ కుమార్ గారిని ముందుకు ఆహ్వానిస్తున్నాను. అలానే ప్రియుల కమల్ రాజు గారిని, ప్రియుల పీటర్ గారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రభు యొక్క బల్లలో సహకరించండి. జాన్ గారు కూడా దయచేసి ముందుకు వచ్చినట్లయితే బల్లారాధన కార్యక్రమంలో ప్రభు యొక్క శరీరము తక్కువైనా రక్తము తక్కువైనా ఈ కార్యక్రమానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేయడానికి సిద్ధంగా ఉండాలని మనం చేస్తూ ఉంటున్నాను. పుచ్చుకొని తినుము ప్రభు మీ కొరకు నలుగొట్టబడిన ఆయన శరీరము, పుచ్చుకొని తినుము ప్రభు మీ కొరకు నలుగొట్టబడిన ఆయన శరీరము, పుచ్చుకొని తినుము ప్రభు మీ కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము, పుచ్చుకొని తినుము ప్రభు మీ కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని త్రాగు ప్రభు మీ కొరకు చిందించిన ఆయన రక్తము, పుచ్చుకొని త్రాగు ప్రభు మీ కొరకు చిందించిన ఆయన రక్తము.
పుచ్చివారి త్రాగము ప్రభుని కొరకు చిందించిన ఆయన రక్తము. పుచ్చివారి త్రాగము ప్రభుని కొరకు చిందించిన ఆయన రక్తము.
యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము,
చచ్చిన వారికి ఇవ్వండి, మిమ్మల్ని ఫాలో అవ్వండి.
యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, అమూల్యమైన రక్తము, యేసు రక్తము, అమూల్యమైన రక్తము, యేసు రక్తము.
పుచ్చివారి త్రాగము ప్రభుని కొరకు చిందించిన ఆయన రక్తము. పుచ్చివారి తిరిగి హృదయపూర్వకంగా శరీరము. ప్రభుని కొరకు కొడుకున్న ఆయన శరీరము.